పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. YSR Congress party, YSR Congress party, YSR Congress party.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
YSR Congress party, YSR Congress party వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న ప్రభుత్వము, విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న కూటమి ప్రభుత్వము, విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న కూటమి ప్రభుత్వము. YSR Congress party, YSR Congress party, YSR Congress party.
ముందుకు రండి, ముందుకు రండి.
ఈ పక్క బై కదలద్దండి.
వీరబాదుడు గ్యారంటీ. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ.
YSR party, YSR Congress party.
Sir పోతే
జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
YSR Congress party, YSR Congress party. జై జగన్, జై జగన్, జై జగన్.
సోదరులారా, ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు 6 నెలలు అయిన సందర్భంలో వారు ప్రజలపైన ఎలాంటి భారం మోపారంటే, ఈరోజు కరెంటు విద్యుత్ ఛార్జీలు దాదాపుగా యూనిట్కి 2.60 పైసలు పెంచి ఈరోజు వేల కోట్ల రూపాయలు కూడా ఈరోజు ప్రజలపై భారం మోపుతున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గత 6 నెలల క్రితం ప్రతి ఎలక్షన్ మీటింగ్లోనూ మనం వస్తే కరెంటు ఛార్జీలు 5 సంవత్సరాలు పెంచమని చెప్పి ప్రజలను మోసం చేసి ఈరోజు రెండు సార్లు పెంచిన చంద్రబాబు నాయుడు గారు బేషరతుగా ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. అంతేకాదు, ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా 200 యూనిట్ల లోపల వాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీ కరెంటు ఉచిత విద్యుత్ ఇస్తే, ఈరోజు అది కూడా కలిపి కట్టాలని చెప్పి ఈరోజు విద్యుత్ అధికారులు వారిపై, ఎస్సీ, ఎస్టీలపై ఒత్తిడి తీసుకొస్తూ బిల్లు కట్టాలని చెప్పి కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా నిర్బంధంగా వసూలు చేస్తున్నారు. అంతేకాదు, 35 యూనిట్లకి 75 రూపాయలు అయితే ఈరోజు 284 రూపాయలు అదనంగా కలిపి 395 రూపాయలు కట్టాలని వసూలు చేస్తున్నారు. దీన్ని వెంటనే ఈ పెంచిన ఛార్జీలను వెంటనే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. అంతేకాదు, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలైనటువంటి ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా దాదాపు గెలిచిన 8 నెలల్లోనే పూర్తి చేయడం జరిగింది. ఈరోజు వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు స్థాయి వాళ్ళకి లేదు. ఓటన్ అకౌంట్ బడ్జెట్తోనే వాళ్ళు పూర్తి కాలం గడిపి కేవలం ఒక 2 నెలలు ఇయర్ ఎండింగ్లోనే మళ్ళీ బడ్జెట్ పెట్టి ఆ సూపర్ సిక్స్కి కావాల్సిన ఇవ్వాల్సిన బడ్జెట్ నిధులు బడ్జెట్లో పెట్టకపోగా పూర్తిగా ప్రజలను మోసం చేసింది. ఈరోజు దాదాపుగా రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా 20,000 ఇస్తానని చెప్పి దాదాపు 53,52,000 మందికి దాదాపు 11,000 రూపాయలు కోట్లు ఖర్చు అయితే ఈరోజు బడ్జెట్లో 1000 కోట్లు పెట్టి ప్రజలను ఇప్పుడు రైతులను కూడా మోసం చేసిన ఘనత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది. ఆ రోజు గెలిచిన 12 రోజులకే బడ్జెట్ పెట్టి అమ్మ ఒడికి దాదాపు 6,500 కోట్ల రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేసి ఆ రోజు తన చిత్తశుద్ధి నిరూపించుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తాను. ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రతి చెప్పిన నవరత్నాల్లో ప్రతి నవరత్న పథకాన్ని కూడా 8 నెలల లోపునే పూర్తి చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి పథకాన్ని కూడా సూపర్ సిక్స్లో ఈరోజు 18 నిండిన ప్రతి మహిళకు కూడా 15,000 రూపాయలు 1,500 రూపాయలు ఇస్తానని చెప్పిన వ్యక్తి ఈరోజు అది కూడా పూర్తిగా దాటవేస్తున్నాడు. అంతేకాదు ఉచిత బస్సును కూడా దాటవేస్తున్నాడు. ఈరోజు రైతులకు ఇవ్వాల్సింది కూడా దాటవేస్తున్నాడు. ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు ఇవ్వలేక పిల్లలు ఇప్పుడు ఎంత అవసరం పడుతున్నారంటే ఫీజు రియంబర్స్మెంట్ లేక వాళ్ళు బయటికి వెళ్ళాలంటే వాళ్ళకి ఇవ్వలేక వాళ్ళని పూర్తి ఇబ్బందులు పెట్టంటే ఈరోజు ఆ రోజు నాణ్యమైన విద్య ఇస్తానంటే ఈరోజు బాబు గారు నాణ్యమైన మందు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ విరమించుకుంటాం. జై జగన్.
పెంచిన ఛార్జీలను వెంటనే, పెంచిన ఛార్జీలను వెంటనే, పెంచిన ఛార్జీలను వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్.